ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా సో కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు మనం గమనించుకుంటే కనుక అండి, కర్కాటక రాశి వారికి కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం ప్రారంభమైంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇన్ని రోజులు కూడాను కొంతమేరకు కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి కర్కాటక రాశి వారికి కొంతమేరకు ఉపశమనాన్ని కలగజేసేటువంటి కాలం వచ్చింది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ప్రధానంగా గ్రహస్థితి రీత్యాను వృత్తిపరంగా మనం గమనించుకుంటే కనుకను వృత్తిపరంగా ఇన్ని రోజులు కూడా సానుకూలంగా ఉంది, కానీ ఇక మీద నుంచి ఈ యొక్క నెలలో మనం చెప్పుకోవాలంటే కనుకను కొంతమేరకు స్ట్రగుల్ ఉంటుందండి. మెంటల్ టెన్షన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది. పది పడవల మీద ఒకేసారి కాలు వేసేటువంటి వాతావరణం అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇక్కడ సూచించేటువంటి విషయం ఏంటంటే కనుక ఈ నెలలో మీ పని కాదు అనుకున్నటువంటి పనుల్లో మీరు తలదూర్చకపోవడం మీకు ఎంతో మేలును చేకూరుస్తుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. అనవసరమైనటువంటి బాధ్యతలను తల మీద పెట్టుకోకండి. అనవసరమైనటువంటి చిక్కు సమస్యలు ఇరుక్కుంటారు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఈ నెలలో మీరు కేవలం చేయాల్సినటువంటి పని ఏమిటంటే కనుక మీరు చేసేటువంటి ప్రతి పని మీద కూడాను హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఎఫెక్ట్ని, మీ యొక్క శ్రద్ధను పెట్టండి చాలు. మీ యొక్క వృత్తిపరంగా గుర్తింపు కానీ లాభం కానీ అదే తన్నుకుంటూ వస్తుంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. వృత్తిపరంగా అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తున్నది కాబట్టి కొంతమేరకు చెప్పాను కదండి, ప్రతి విషయంలో కూడా సందేహం, టెన్షన్, ఒక అనుమానం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. వాటిని అన్నిటిని కూడా పక్కకు పెట్టండి. పక్కన వారి మాటలను తలకెక్కించుకోవడం దాదాపుగా తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు అన్ని పరంగా కూడా వృత్తిపరంగా అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రం కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండబోతుంది. మిగతా వృత్తుల వారందరూ కూడాను అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు అయితే కనుక గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక వ్యాపారస్తులకు కూడాను మొదటి రెండు వారాల్లో కూడాను కొంతమేరకు చికాకైనటువంటి వాతావరణం ఉన్నప్పటికి కూడాను ఎక్కువగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం ఎక్కువగా చిక్కు సమస్యలు వాటిల్లేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కానీ మిగతా వారందరూ కూడాను ఆ యొక్క రెండు వారాలు, ఆఖరి రెండు వారాలు ఏవైతే ఉంటాయో మూడు నాలుగు వారాలు ఇవి బాగా యోగించబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుకను, ధన రాబడి అయితే కనుకను కనపడుతూ ఉన్నది. వ్యాపార లాభము, వృత్తిపరమైనటువంటి గుర్తింపు అయితే కనుక ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థుల విషయాన్ని గమనించుకుంటే కనుకను అష్టమ శని ప్రభావము, అలాగే జరిగినటువంటి రాహు యొక్క గురువు యొక్క సంచారం వల్ల కూడాను అనేకమైనటువంటి మార్పులు ఉండబోతున్నాయి. ఇన్ని రోజులు కూడా ఏంటంటే కనుకను శరీరం సహకరించకో, బుద్ధి సహకరించకో కొంతమేరకు విద్యార్థులు కొంతమేరకు అయితే కనుక ఇబ్బంది పడ్డారు. ఇక మీద నుంచి ఆ వాతావరణం ఉండదండి. విద్యార్థులకు విద్యాపరమైనటువంటి ఏకాగ్రత, సహాయ సహకారాలు అయితే కనుక సంపూర్ణంగా ఉంటాయి. అయితే పరీక్షా విషయంలో మాత్రం కొంతమేరకు టెన్షన్ తీసుకుంటారు, స్ట్రగుల్ అవుతుంటారు. ప్రతి విషయాన్ని కూడాను ఆచితూచి వ్యవహరించేటువంటి ప్రయత్నాన్ని చేయండి విద్యార్థులు. అన్ని విధాలుగా బాగుండబోతుంది. పోటీ రంగ పరీక్షల్లో కూడా మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే ఇంకా దక్కకపోవచ్చు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. విదేశీ విద్య, విదేశీ ఉద్యోగం, వీసా వంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడాను ఈ నెలలో అంతగా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక గోచరించట్లేదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుక కుటుంబ జీవనం కూడాను ఈ యొక్క నెలలో కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణమే గోచరిస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. జీవిత భాగస్వామితోటి చిన్నపాటి స్పర్ధలు ఉన్నప్పటికి కూడాను మిగతా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు, వారి యొక్క సహకారం అయితే కనుక ఈ నెలలో కొన్ని విషయాల్లో మీకు బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. విందు వినోదాల్లో పాల్గొనేటువంటి కాలం కూడా గోచరిస్తుంటుంది. కానీ నిరంతరం కూడా మీ యొక్క ఆలోచన విధానం మాత్రం వేరే వాటి మీద పరిగెత్తుతున్నప్పటికి కూడాను శరీరం ఇక్కడ ఉంటుంది, ఆలోచన ఎక్కడో ఉంటుంటుంది. అంటే మానసికంగా మీరు సుఖపడలేరు, కానీ శారీరకంగా మాత్రం మీ చుట్టూరు ఆనందకరమైనటువంటి వాతావరణం అయితే కనుక ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పిల్లలతోటి కూడా సందడైనటువంటి కాలాన్ని గడుపుతారు. అలాగే విహారయాత్రలకు కూడా చేసేటువంటి ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే మాసాంతంలో మాత్రం మీరు అనుకున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమైనటువంటి సూచనలు కనపడుతున్నాయి.
ప్రేమ జీవన విషయాన్ని కూడా చూసుకుంటే కనుక సామరస్యంగా ఉందండి. స్నేహభావంతో సకాలాన్ని గడుపుతూ ఉంటారు. అయితే చిన్నపాటి స్పర్ధలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మాట స్పర్ధలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే చాలు. అన్ని విధాలుగా కూడాను ప్రేమ జీవనం కూడాను సుఖమయంగా ఉండబోతుంది ఈ నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఆరోగ్య విషయాన్ని గమనించుకుంటే కనుకను ఆరోగ్యపరంగా మునపటి నెల కన్నాను ఈ నెలలో కూడాను ఆరోగ్య స్థిరత్వాన్ని అయితే కనుక మీరు గమనించవచ్చు. కానీ మెంటల్ టెన్షన్ ఎక్కువగా తీసుకుంటారండి. శారీరకమైనటువంటి శ్రమను ఎక్కువగా తీసుకుంటారు. లోపల ఆలోచన మథన అనేటువంటిది అధికమవుతుంది. ఓవర్ థింకింగ్ తగ్గించుకోండి. అన్ని విధాలుగాను క్షేమం చేకూరుతుంది. అనారోగ్యపరమైనటువంటి బాధలు ఇబ్బందులు మాత్రం ఈ నెలలో ఏమీ కూడా కనపడట్లేదు. ఇక ఆర్ ఆర్థిక విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను ఆర్థిక పరంగా చాలా చక్కగా ఉండబోతుందండి. కానీ ఖర్చు చేసేటువంటి విషయంలో జాగ్రత్తను వహించాలి. ఎందుకంటే మీ యొక్క రొటేషన్ని కరెక్ట్గా మీరు తిప్పుకోగలిగితేనే మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబోతుంది. ఏమాత్రము దుబారా ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు కూడా మీద వేసుకుంటే కనుక నష్టపోతారని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ముఖ్యంగా అతి ముఖ్యంగా మాట ఇవ్వడం కానీ, షూరిటీలు ఇవ్వడం కానీ, అప్పు ఇవ్వడం కానీ ఈ యొక్క నెలలో అస్సలు చేసేటువంటి ప్రయత్నం చేయకండి. నష్టం వాటిల్లుతుంది, అనవసరమైనటువంటి సమస్యలకు గురవుతారని చెప్పేసి కర్కాటక రాశి వారు బాగా గుర్తుంచుకోండి. ఆర్థికపరమైనటువంటి హాని అయితే కనుక చిన్నపాటిగా సూచిస్తూ కనపడుతూ ఉన్నటువంటి విషయం కాబట్టి జాగ్రత్తను వహించండి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక అరవై శాతం వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. నలభై శాతం మాత్రం ప్రతికూలమైనటువంటి అంశాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి అవి మరింత అనుకూలత చేకూరడానికి ప్రధానంగా ఈ యొక్క నెలలో ఏంటంటే కనుక విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధనను ఎక్కువగా చేయండి. గణపతిని ఎక్కువగా పూజ చేయడము, ఆదివారం నాడు కానీ బుధవారం నాడు కానీ గణపతి దర్శనాన్ని చేయడం, గణపతి గరికను, సింధూరాన్ని, నువ్వుల లడ్డూలను సమర్పించడం అనేటువంటి చాలా విశేషమండి. అనునిత్యము కూడాను ఓం గం గణపతయే నమః అనేటువంటి యొక్క చిన్న మంత్రాన్ని చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. సంకటనాశ గణేశ స్తోత్రాన్ని పారాయణం చేయండి. బుధవారం నాడు కానీ శని ఆ యొక్క ఆదివారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి జిల్లేడు చెట్టు దగ్గర చక్కగా దీపారాధన చేసి చెట్టుకు నీరు పోయడం వల్ల కూడాను ఈ ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయండి. నవగ్రహాల దగ్గరను ఒక శనివారం నాడు నువ్వుల దానాన్ని, మినుముల దానాన్ని చేయడం వల్ల కూడాను ప్రతిబంధకాలు వీడి సకల విధములైనటువంటి శ్రేయస్సులు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.